తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల సమస్యలు మరింత తీవ్రమయ్యాయని ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి తీవ్రంగా విమర్శించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ పాలనలో రైతు రాజులా బతికేవారని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు పంటలకు గిట్టుబాటు ధర లేక కనీసం ధాన్యం కొనుగోలు కూడా జరగక రైతులు ఆత్మహత్యల దిశగా నెట్టబడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతు సమస్యల పరిష్కారం దిశగా చర్యలు చేపట్టాలని కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఈ 2 ఏళ్ల కాలంలో రేవంత్ రెడ్డి గారు రైతుల విషయంలో సవితల్లి ప్రేమనే చూపిస్తారు. ఎందుకంటే తెలంగాణ రాకముందు ఏ రకమైన రైతులు గోసపడ్డరు తెలంగాణలో, కేసీఆర్ వచ్చిన తర్వాత 10 ఏళ్ళు వ్యవసాయాన్ని పండుగలా జరుపుకొని సంబరాలు చేసుకున్న రోజుల నుంచి ఈ రోజులు మళ్ళా కూడా అప్పుల పాలై ఆత్మహత్యల పరిస్థితి తీసుకొచ్చిండ్రు రేవంత్ రెడ్డి పాలసీస్ వల్ల. దురదృష్టం ఏంటంటే అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్లకు బోనస్ ఇస్తా 500 రూపాయలని ప్రలోభ పెట్టి అధికారంలోకి వచ్చి తర్వాత మాట మార్చి సన్న వడ్లకే బోనస్ ఇస్తా అని చెప్పి ఆ బోనస్ కూడా గత 2 సంవత్సరాల నుంచి సుమారు 4 పంటలు పండినా కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క రైతు కూడా సన్న వడ్లకు కూడా బోనస్ ఇవ్వని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే చాలా దురదృష్టం. ఇలా రైతుల పాలిట ఈ పాలన శాపంగా మారింది. రైతులు పండించే ధాన్యాన్ని కూడా పూర్తిగా మినిమం సపోర్ట్ ప్రైస్కు ఇలా కొనుగోలు చేసే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ఇక్కడ కూడా కోతలు పెట్టడం జరుగుతుంది. మక్కలు పండించిన రైతు పండించిన పంట మొత్తం కొనకుండా అల్ల కొంత కోత పెట్టుడు. పత్తి విషయంలో కూడా అదే L1 L2 L3 అని ఒక స్లాబ్ అది పద్ధతి పెట్టి దాన్ని కూడా రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇట్లా ఏ రకంగా చూసినా మిగతా ఇతర పంటలకు కూడా చాలా కొనుగోలు విషయంలో ఈ ప్రభుత్వం ఒక స్పష్టమైన పాలసీ లేదు, ముందు చూపు లేదు. ఏదో గుడ్డెద్దు చేనులో పడ్డట్టు ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తుంది తప్ప గతంలో కేసీఆర్ గారు పాలనలో ఉన్నట్టు ఏమాత్రం లేదు.